అసలు మీ ఇద్దరు ఇంత స్ట్రాంగ్ ఎలా ఉంటారు?
దేవుడు ఈ రోజు ఇచ్చాడు, రేపు పొద్దున్న ఇవ్వలేదు. కష్టపడుకుంటే మళ్ళీ వస్తాయి, దాంట్లో ఏముంది, దేని మీద ఆశ ఉండదు, వస్తాయి, లేకపోతే లేదు, ఉన్నంతలో బ్రతికేద్దాం.
కోట్లు ఎలా వస్తాయి? హ్మ్.
ఏముంది.
ఏది అసలు ఆ పదవి అలా అయిన రోజున?
తను అలా పాపం రూపాయి రూపాయి పెట్టి నిర్మించుకున్న మైన్స్ అనేవి మొత్తం క్లోజ్ చేసేసారు.
ఓ ఇప్పుడు మైన్స్ అసలు కంప్లీట్‌గా క్లోజా?
మరి అదే ఫిఫ్టీ క్రోర్స్ మైన్స్ లోనే లాస్ అయింది.
అయ్యో!
మైన్స్ కంప్లీట్ గా క్లోజ్ చేశారు.
హ్మ్.
బిజినెస్ అనేది లే అక్కడ మైన్స్ క్లోజ్ చేశాక మేము మళ్ళీ ప్రాపర్టీ సేల్ చేశాను.
హ్మ్.
మా ఫాదర్ ఇచ్చినవన్నీ సేల్ చేసి మళ్ళీ వచ్చి హైదరాబాద్ లో ఒకలా సిల్క్స్ అని స్టోర్ ఓపెన్ చేసి చేసాం. దేవుడి దయ వల్ల బాగా సపోర్ట్ చేశారు. మేము ఎంత కోల్పోయినా ఎంత చేసినా మమ్మల్ని తిట్టిన వాళ్ళు కూడా పొగడడం స్టార్ట్ చేశారు, సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఈవెన్ తెలంగాణ కాదు ఆంధ్ర నుంచి కూడా వస్తున్నారు.
హ్మ్.
ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే అసలు నేను మాటల్లో చెప్పలేను అనమాట.
మీరు బై బర్తే గోల్డ్ స్పూనా మాధురి గారు?
అఫ్ కోర్స్ మా ఫాదర్ రియల్ ఎస్టేట్ బాగా వెల్ సెటిల్డ్, ఇద్దరే అమ్మాయిలు, చాలా ముద్దుగా చూసుకునే వాళ్ళు.
హ్మ్.
నాకు సిస్టర్ ఉండేది, చనిపోయింది అక్క. నా తర్వాత ఇద్దరు బ్రదర్స్ చనిపోయారు.
ఆ! ఆ!
సో ఫ్యామిలీ అంతకు నేను ముద్దు, చాలా బాగా చూసుకునేవాళ్ళు. నా తర్వాత సిక్స్ ఇయర్స్ తర్వాత సిస్టర్ చెల్లి, తను వాళ్ళ హస్బెండ్ డాక్టర్, వాళ్ళు వెల్ సెటిల్డ్.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫాదర్ ఇన్ లా కూడా జాయింట్ కలెక్టర్. వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా వెల్ సెటిల్డ్, మా ఫ్యామిలీ అంతా వెల్ సెటిల్డ్. సో పెళ్ళాక పాలిటిక్స్ లోకి వచ్చాక నా కష్టాలు అనేవి స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
అంతవరకు గోల్డెన్ స్పూనే హ్యాపీగా.
ఓకే. అంటే ఇక్కడ ఎలా అంటే బయట ఎలా ప్రొజెక్ట్ చేశారంటే మాధురి గారు కేవలం డబ్బు కోసమే ఈయన దగ్గరకు వచ్చారు అన్న.
ప్రాజెక్ట్ చేసుకొని నేను చేసుకునే దానికి ఏముంది, ఇప్పుడు ప్రాజెక్ట్ చేయడం కాదు, ప్రూఫ్స్ చూపించాలి కదా, ఎవిడెన్స్ చూపించాలి కదా.
<chuckles> హ్మ్. కానీ ఆయన చాలా ఇంటర్వ్యూస్ లో రివీల్ చేశారు కదా, నేను కష్టంలో ఉన్నప్పుడే మాధురి నా కోసం.
అదే అంటున్నాను, ఇప్పుడు చెప్పాల్సింది శ్రీను గారు. శ్రీను గారు అంటే నేను ఫీల్ అవ్వాలి, ఎవడో కోన్ కిస్గాడు అంటే నేను ఎందుకు ఫీల్ అవ్వాలి?
<chuckles>
ఇప్పుడు శ్రీను గారు నా ఆస్తి కోసం వచ్చిందంటే నేను ఫీల్ అవ్వాలి, హట్ అవ్వాలి.
హ్మ్.
ఎవడో third class fellow, third grade fellow అంటే నేను ఎందుకు పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. వాడు ఏమైనా నన్ను పెంచుతాడా, పోషిస్తాడా? నాకు అవసరం ఉంటే పదివేలు ఏమైనా ఇస్తాడా?
ఆ! హ్మ్.
ఎవడు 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 పోషించాడు.
ఎలా మాధురి గారు ఇంత స్ట్రాంగ్ ఎలా ఉంటారు?
ఇప్పుడు మీరే చెప్పండి, మీకు అవసరం ఉంటే ఎవరైనా మీకు మీకు అవసరంలో ఉంది, మీకు తెలిసిన వాళ్ళు, నీ పేరెంట్స్, నీ ఫ్యామిలీ మెంబర్స్ తప్ప నీకు ఒక్కడు కూడా హెల్ప్ చేయడమ్మా, ఖచ్చితంగా చేయడు.
ఆ! డెఫినెట్ గా చేయరు. ఆ!
నేను లక్షల్లో కోట్లలో అప్పులు ఇచ్చాను నా అవసరాలు ఉన్నప్పుడు. నేను కష్టాల్లో ఉండేటప్పుడు నాకు ఒక్కడు కూడా హెల్ప్ చేయలేదు, తిరిగి నాకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేదు.
అలా కూడా పోయాయా డబ్బులు?
ఆల్మోస్ట్ ఇప్పటికి టూ క్రోర్స్ నా డబ్బులు బయట ఉన్నాయి, ఎవరు ఇవ్వలేదు. నా సిచ్యువేషన్, నేను బ్యాడ్ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు నా ప్రాపర్టీస్ అమ్ముకున్నాను, కానీ నా డబ్బులు కూడా నాకు ఎవరు ఇవ్వలేదు.
మరి మీరు గట్టిగా అడిగే ప్రయత్నం చేయలేదా?
ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, చెక్స్ అవన్నీ కోర్టులో చూసుకుందాం అని వదిలేస్తాను.
హ్మ్. <chuckles> సరే. సో మొత్తానికి ఏంటి వకులా సిల్క్స్ ఎలా నడుస్తుంది?
చెప్తాను కదా, ఒకలా సిల్క్స్ భగవంతుడి దయ వల్ల, ప్రజల దయ వల్ల చాలా బాగా రన్ అవుతుంది.
హ్మ్.
శ్రీను గారు అంటే ప్రజలు తలుచుకుంటే మన అగ్రస్థానంలో నిలబడతారు, అధపాతాలను కూడా తొక్కేస్తారు.
హ్మ్.
వాళ్ళు మమ్మల్ని అలాగే నిలబెట్టారు, వాళ్ళు నిలబెట్టినట్టే మేము కూడా వ్యాపారం చేస్తున్నాం, బాగా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. అంటే ఆయన నోటి వల్ల కూడా బిజినెస్ బాగా అవుతుందేమో అనిపిస్తా ఉంటది.
అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఆంధ్రాలో వైజాగ్, విజయనగరం పెళ్ళైతే అక్కడెక్కడ షాప్స్ లేవా?
ఆ!
ఇక్కడ వరకు రావాల్సిన అవసరం ఏముంది?
అవును. <chuckles>
ఇప్పుడు హైదరాబాద్ లో వరంగల్ నుంచి వస్తారు, నల్గొండ నుంచి వస్తారు, కర్నూలు, కడప నుంచి మొన్న ఇరవై మంది వచ్చారు పెళ్ళని.
హ్మ్.
సో ఎక్కడ షాప్స్ లేనట్టు ఒకలాకే రావాల్సిన అవసరం ఏముంది? ఎక్కడైనా బట్టలు దొరుకుతాయి కదా.
హ్మ్.
అభిమానం ప్రేమతో వస్తున్నారు.
ఇప్పుడు మీరు వేసుకునే శారీస్ మొత్తం కూడా ఒకలా నుంచేనా?
నా నేను వేసుకున్న ప్రతిసారి ఒకలా సారీనే.
మీరు వేసుకున్న శారీస్ ని వెళ్ళే మ్యారేజెస్ దగ్గర ప్రతి చోట డెఫినెట్ గా మ- వీటిని ప్రమోట్ చేస్తున్నట్టున్నారు.
ప్రమోషన్ ఏం లేదు, అందరూ నా సెలక్షన్ నచ్చుతారు. బేసికల్ గా నాకు ముందు నుంచి సెలక్షన్ బాగుంటుంది. శారీస్ అంటే నాకు చాలా ఇష్టం, సెలక్షన్ బాగుంటుంది. అదే విధంగా నేనే సెలెక్ట్ చేసిన శారీస్ ఒకలా పెడుతున్నాను కాబట్టి అందరికీ నచ్చుతుంది.
అండ్ ఏంటి వకులా ఇప్పుడు మళ్ళీ న్యూ బ్రాంచెస్ ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా?
అవును, న్యూ బ్రాంచ్ కూకట్పల్లిలో స్టార్ట్ చేస్తున్నాం, ఇంకొక బ్రాంచ్ వైజాగ్ లో.
ఓకే. ఓకే, ఎప్పుడు కూకట్పల్లిలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సంక్రాంతికి మాక్సిమం రెండు కూడా స్టార్ట్ చేయాలని ప్లాన్ లో ఉన్నాం.
ఓ, ఇటు అటు రెండు.
ఇటు అటు రెండు.
మరి ఇక్కడ అంటే ఇక్కడ వకులా సిల్క్స్ లో ఎప్పుడు చూసినా మీరు సార్ కనబడుతూ ఉంటారు, మరి అక్కడ ఎవరు మేనేజ్ చేస్తారు?
అక్కడ ఆడ ఉంటాం ఈడ ఉంటాం అన్నట్టు అక్కడ ఉంటాం ఇక్కడ ఉంటాం, ఇక్కడ ఒక వారం అక్కడ ఒక వారం ఇంకో దగ్గర ఒక వారం అలా ఉంటాం.
ఉమ్, వైజాగ్
బేసికల్ గా ఇప్పుడు కూడా మేము టెక్కల్లో వారం రోజులు ఉంటున్నాం, ప్రజలతో వారం రోజులు ఉంటారు, హైదరాబాద్ లో వన్ వీక్ ఉంటాం.
ఉమ్. అబ్బా, అసలు ఆ డ్రైవింగ్ మీరేనా చేసేది ఎక్కువగా?
లే డ్రైవ్ ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు. శ్రీను గారు నేను.
డ్రైవర్స్ ఉన్నా ఎప్పుడు మీరు డ్రైవ్ చేస్తున్నట్లే స్టేటస్ అన్ని కనబడుతూ ఉంటాయి.
ఏదో అప్పుడప్పుడు డ్రైవ్ చేసి నాకు ఇష్టం డ్రైవింగ్, కానీ శ్రీను గారు ఎక్కువ డ్రైవ్ చేయను.
ఉమ్. అదే అదే బట్ చాలా ఇష్టం అనుకుంటా కదా, చాలా ప్యాషన్ తో చేస్తా ఉంటారు అనుకుంటా.
ఇష్టం. డ్రైవింగ్ చేస్తే కొంచెం స్ట్రెస్ పోతుంది.
అవునా?
బాగుంటుంది. ఉమ్.
ఓకే, స్ట్రెస్ ఉంటుందా మాధురి గారు మీకు?
ఎందుకు ఉండదు, ఉంటుంది.
ఓకే.
స్ట్రెస్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
ఉమ్. అంటే ఇక్కడ పర్సనల్ గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, it is completely my curiosity. Like అంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, ఆ టైంకి వదిలేసినా కానీ పడుకునేటప్పుడు ఎప్పుడోకప్పుడు ఏదో ఒక టైంలో గుర్తొస్తూ ఉంటాయి మాటలు. ఎందుకంటే బ్రెయిన్ లోకి వెళ్తాయి కదా, మనం కూడా మనుషులమే కదా. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఆ మాటలు గుర్తొచ్చి ఎందుకు అసలు ఇన్ని అవమానాలు, మన పని మనం చేసుకుంటుంటే ప్రతి ఒక్కళ్ళకి మన మీద ఎందుకు ఏడుపు అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు కదా. సో అలాంటివి మీకు ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటాయా?
అసలు నీకు విషయం తెలిసిన మనిషి పుట్టుకతోనే ఈర్ష్య, ద్వేషం, అసూయ మూడిటితో పుడుతూ ఉంటాడంట. సో అవి లేకుండా ఏ మనిషి ఉండడు.
ఓకే.
సో దానికోసం మన బుర్రలు పగలగొట్టుకొని ఆలోచించుకొని మన నిద్ర చెడగొట్టుకొని ఆరోగ్యం చెడగొట్టుకోవాల్సిన అవసరం లేదనే నేను చెప్తున్నాను.
ఓకే.
మనీ కంటే కూడా విలువైంది హెల్త్. హెల్త్ పోతే అన్ని పోయినట్టే, హెల్త్ ఉంటే అన్ని ఉన్నట్టే మన దగ్గర. సో హెల్తీగా ఉండాలి, హెల్తీగా మెయింటైన్ చేసుకోవాలి బాడీ, మైండ్ అన్నీను. సో దానికోసం ఎవరి కోసం మనం ఎందుకు హెల్త్ పాడు చేసుకోవాలి?
సూపర్.
ఏనుగెళ్తే కుక్కలు మొరుగుతాయంట, అస్సలు పట్టించుకోకూడదు. అదే అంటున్నాను, ఇంట్లో మీ ఆయన అంటే మీరు పట్టించుకోండి, పక్కవరు అంటే మనం ఎందుకు పట్టించుకోవాలి అంటున్నాను అంతే.
<chuckles> సో ఏంటి బిగ్ బాస్ పరిస్థితి ఏంటి? ఏంటి మొత్తానికి మాధురి గారు బిగ్ బాస్కి వెళ్తున్నారని అయితే మాకు తెలిసింది, ఇది ఎంతవరకు నిజం?
యా, వెళ్తున్నాను. ఆ, ఒక ఇంకా ట్వంటీ పర్సెంట్ నెగిటివిటీ ఉంది కదా, ఆ మనుషులు కూడా what is Madhuri అని ప్రూవ్ చేసుకోవాలని.
హ్మ్. హ్మ్.
మాధురి శ్రీను గారితోనే ఇప్పుడు చూసారు, గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ట్యాకిల్ చేస్తుంది, ఎలా చేస్తుంది, ఇవన్నీ కూడా మీరు చూడాలంటే బిగ్ బాస్ లోకి వెళ్తే బాగుంటుంది కదా, అది కూడా చూస్తారు.
హ్మ్. కానీ హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ నుంచి ఎయిటీ పర్సెంట్ పాజిటివిటీకి తీసుకొచ్చారు. కానీ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివిటీ అవ్వచ్చు, fifty percent negativity అవ్వచ్చు.
yeah, of course అవ్వచ్చు. మనం నెగిటివ్ అయితే నెగిటివ్ అవుతాం, మనం పాజిటివ్ అయితే పాజిటివ్ అవుతాం.
హ్మ్.
యద్భావం తద్భవతి, మనం ఏదనుకుంటే అదే జరుగుద్ది.
హ్మ్. సో ఏంటి ఇద్దరు వెళ్తున్నారా?
ఇద్దరు వెళ్తే వ్యాపారాలు అన్ని ఎవరు చూసుకుంటారు?
అంటే ఎందుకు అడుగుతున్నారంటే జనరల్ గా ఎక్కడ చూసినా కానీ ఇద్దరు కనబడుతూ ఉంటారు. అండ్ మేము ఇందాక కార్ లో వచ్చినప్పుడు డిస్కస్ చేస్తుంటే మా కెమెరామెన్స్ అదే అడుగుతున్నారు, ఇలా మాధురి గారిది ఎందుకు మేడం ఇవాళ సడన్ గా ఇంటర్వ్యూ అన్నారంటే, ఆవిడ బిగ్ బాస్ కి వెళ్తున్నారు కదా అన్న అంటే ఇద్దరు వెళ్తున్నారా మేడం అన్నారు.
ఉమ్.
ఇద్దరు ఎందుకు వెళ్తారు అంటే అంటే వాళ్ళు ఒకళ్ళని
అంటే అందరు శ్రీనివాస్ గారు అంటే మాధురి, మాధురి అంటే శ్రీనివాస్ అని. యాక్చువల్ గా ఈ ఫోర్ ఇయర్స్ లో మా ఇద్దరం ఒక రోజు కూడా విడిచిపెట్టి దూరంగా లేము. ఇప్పుడు ఉండాల్సి వస్తే ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి.
మీ ఇద్దరికి మాక్సిమం ఎన్ని రోజులు గ్యాప్ ఉంటది? అంటే వదిలిపెట్టి ఉండడం అంటే ఒకవేళ ఆయన లేరా?
అసలు ఒక్క రోజు కూడా లేము మేము. అస్సలు లేము.
మరి ఇప్పుడు సార్ ఎలా పంపిస్తున్నారు?
అసలు అదే పంపించి అసలు వద్దంటున్నారు. పంపి అసలు తను ఉండలేరు. అసలు సిచ్యువేషన్ చాలా టఫ్ గా ఉంది నాకే. అసలు ఏ నిర్ణయం తీసుకోలేక సతమతం.
జనరల్ గా బిగ్ బాస్ కి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఫ్యామిలీని హోమ్ సిక్ అని చెప్పేసి ఏడ్చేస్తారు తెలుసా మీకు?
అవును.
ఇక్కడ ఏమన్నా రివర్స్ లో జరుగుతుందేమో మాధురి గారు, మేము వచ్చి సార్ ఇంటర్వ్యూ తీసుకోవాలి ఏంటి సార్ ఏంటి పరిస్థితి అంటే మాధురి లేదు కదా ఇక్కడ అని చెప్పేసి ఫీల్ అవుతారేమో ఆయన.
లేదు ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే పాపం ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అమ్మ చూసుకుంటుంది. పాపం శ్రీను గారు ఎవరు చూసుకోవడానికి లేరు నేను తప్ప. సో కష్టమే, ఓ పది మంది పని వాళ్ళ మధ్యలో వదిలేసి రావాల్సి వస్తుంది.
మొత్తం అంతా అరేంజ్ చేసేసారా?
ఆల్మోస్ట్ ఎప్పుడు పది మంది ఉంటారు స్టాఫ్, సో వాళ్ళు చూసుకుంటారు. చూడాలి.
మరి పిల్లల దగ్గర కూడా వీక్లీ వన్స్ వెళ్తూనే ఉంటారు అనుకుంటా.
పిల్లలు చిన్నదైతే ఏడుస్తూనే ఉంది మమ్మీ వెళ్ళొద్దని. ఇది పెద్దవాళ్ళు ఇద్దరు బాగా సపోర్ట్ చేయాలి, వాళ్ళకి తెలుసు కదా కొంచెం ఐడియా ఉంది, వెళ్ళు మమ్మీ వెళ్ళు అని
వాళ్ళకి అనిపిస్తుంది కదా మమ్మీ వెళ్తే మమ్మీ
వాళ్ళు చాలా హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇచ్చారు. కానీ చిన్నది ఫైవ్ ఇయర్స్ కదా, అది వెళ్ళొద్దు మమ్మీ అని ఏడుస్తుంది.
వీక్లీ వన్స్ వెళ్తారా పిల్లల దగ్గరికి?
Weekly once
weekly once అదే వెళ్ళి బాగా తిరిగి తిరిగి వస్తారు అనుకుంటా. వైజాగ్ లో ఎప్పుడు చూసినా కనబడుతూ ఉంటారు మంచిగా.
వీక్లీ వన్స్ పిల్లలతో.
కానీ you're something different Madhuri గారు, అంటే ఒక పక్క హ్యాండిల్ చేస్తున్నారు ఇటు ఫ్యామిలీని సార్ తోటి, అండ్ బిజినెస్ హ్యాండిల్ చేస్తున్నారు, అటు పిల్లలకి ఎటు తక్కువ కాకుండా చూస్తున్నారు. అంటే ఒక పర్ఫెక్ట్ ఉమెన్ గా మీరు ఏదైతే చెయ్యాలో, ఏదైతే చేయగలరు, ఏదై ఏదైనా చేసి చూపించగలరు అన్నట్టు చేసి చూపిస్తున్నారు కదా.
ఉమెన్ ఏదైనా చేయగలదు, అదే అంటాను. ఉమెన్ అంటే శక్తి. మనలో ఉన్న టాలెంట్స్ లోపల చాలా మంది దాచేస్తున్నాం, మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం. అసలు సృష్టే మనం. సో మనం సాధించలేదంటే ఏది లేదు మహిళ. సో అందుకే అంటాను చిన్న చిన్న వాటికి కృంగిపోకండి, మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలం. సో ఊరికే ఎవరి కోసం మన లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు అని అదే చెప్తున్నా. మనం మల్టీ టాలెంటెడ్, మనం ఏదైనా చేయగలం. మన compare to men. Men physical గా బలం అవ్వచ్చు, కానీ ఉమెన్ మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉంటాం.
సో ఏంటి బిగ్ బాస్ కి వెళ్తున్నారు, అన్ని రెడీ చేసుకున్నారా ఏంటి? శారీసా లేకపోతే డ్రెస్సెస్?
శ్రీని గారికి ఎప్పుడు శారీస్ ఇష్టం, సో నన్ను మాక్సిమం ఈ శారీస్ లోనే చూస్తారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.